షాప్లో రోహిణి చేసిన తప్పు వల్ల మనోజ్ని అరెస్టు చేసిన పోలీసులు కాపాడిన బాలు. ఇంతకు ఏం జరిగింది? అసలు షాప్లో రోహిణి ఏం తప్పు చేసింది? మనోజ్ని పోలీసులు అరెస్టు చేయడం ఏంటి? బాలు ఎలా కాపాడాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే షాపు పెట్టిన మొదటి రోజే ఇంకా మనోజు అలసిపోయి చాలా నీరసపడిపోతాడు. ఎప్పుడూ కష్టపడినవాడు ఒక రోజు వెళ్ళి షాపులో కూర్చుని కష్టపడేసరికి ఎక్కడ పడితే అక్కడే నిద్రపోవడం, రూము ఇవ్వాల్సినా కానీ రూము ఇవ్వకుండా మత్తుగా నిద్రపోవడం, తెల్లారినా కానీ లేవకుండా ఉండడం, ఇదే మనోజ్ లైఫ్ స్టైల్. మనోజ్ ఎప్పుడూ కష్టపడింది లేదు కదా, ఎప్పటికప్పుడు సుఖపడడమే కదా. పార్కులో పల్లీలు తింటూ అక్కడ ఇక్కడ పడుకుని సేమ్ ఇంకా బద్దకస్తుడికి బ్రాండ్ అంబాసిడర్లా తయారైన మనోజ్కి ఒక్కరోజు కష్టపడేసరికి చాలా నీరసం వచ్చేస్తుంది. ఇటు రవి అందరూ కూడా ఎవరికి వాళ్ళు చెప్పినా కానీ ఇంకా వాడి పద్ధతి మాత్రం మార్చుకోడు. కొన్ని రోజులకు అలవాటు అవుతుందిలే, ఎందుకు వాడిని పట్టుకుని ఏడిపిస్తారు అంటూ ప్రభావతి ఎప్పుడూ మనోజ్ని వెనకేసుకురావడం ఆనవాయితీయే కదా. సో ఆనవాయితీ ప్రకారం ఎప్పుడూ లాగే వెనకేసుకొస్తుంది. ఎప్పటికో లేటుగా లేచి షాప్కి వెళ్తాడు. ఇంకా రోహిణి, మనోజ్ ఇలానే ఉంటే షాపు పెరిగినట్టే, ఇలాగే ఉంటే నలభై లక్షల అప్పు ఎప్పుడు తీరుస్తాడు? నేను పార్లర్కి వెళ్ళా లేదంటే మానేసైనా సరే షాప్ చూసుకోవాలి, లేదంటే చాలా పెద్ద ప్రాబ్లం వస్తుంది అని చెప్పి అనుకుని విద్యకు చెప్తుంది. అలా అయితే కష్టమేనే, మనోజ్ ఆ షాప్ నిలబెట్టలేడు. నువ్వు అబద్ధాలు చెప్పి మోసాలు చేసి పాతిక లక్షలు పెట్టి మరీ ఆ షాప్ తీసుకున్నారు. ఆ షాప్ మీద వచ్చే డబ్బులతోనే కదా మీ మామయ్య గారికి నలభై లక్షలు ఇవ్వాలి అని అనుకుంటున్నావు. ఇలా అయితే కష్టమే అనగాని అందుకే ఒక నిర్ణయం తీసుకున్నానే, నేను పార్లర్ మానేసి షాపే చూసుకుందామని అనుకుంటున్నాను అని చెప్పాను. కానీ మేడంతో ఒక మాట చెప్పాల్సింది అని చెప్పనేసరికి మేడం ఈ రోజు ఇక్కడికి అకౌంట్స్ చూడడానికి వస్తానన్నారు. అకౌంట్స్ మొత్తం అప్ప చెప్పేసి మేడంకి చెప్పేస్తాను అని చెప్పాను. కానీ నీ ఇష్టమే, ఈ మధ్య ఈసారి అయితే నువ్వు బిజీ అయిపోయి నాకు అసలు టచ్లోకే రావేమో. అలా అంటావేంటే, పార్లర్ అయిన తర్వాత అక్కడికి వచ్చేసేయ్, కలిసి మాట్లాడుకుందాం. ప్రతిరోజు నీతో మాట్లాడకుండా నేను నా మనసులోని మాటలు నీకు చెప్పకుండా నేను ఎలా ఉంటాను? నువ్వే కదా నా బెస్ట్ ఫ్రెండు అని చెప్పనేసరికి సరే సరే మేడం వచ్చే టైం అయింది, మనం ఇలాగే ఊసులు చెప్పుకుంటూ ఉంటే ఆవిడకి కోపం వస్తుంది అని చెప్పనేసరికి ఈ లోపు కస్టమర్ వస్తే కస్టమర్కి చేస్తూ ఉంటుంది. రోహిణి ఖాళీ లేదా అనగానే ఒక కస్టమర్కి ట్రీట్మెంట్ చేస్తూ ఉన్నారు మేడం అని చెప్పనేసరికి అయ్యాక రమ్మని చెప్పు, నేను రూమ్లో కూర్చుంటాను అనగానే సరే మేడం అని చెప్పి రోహిణి దగ్గరికి వెళ్ళి చెప్తుంది. సరే అని చెప్పి రోహిణి ఆ క్లయింట్ని కాస్త పంపించేసిన తర్వాత మేడం దగ్గరికి వెళ్తుంది. మే రోహిణి ఈవేళ అకౌంట్స్ చూద్దామని చెప్పాను కదా అనగానే అన్నీ రెడీగా ఉన్నాయి మేడం అని చెప్పి మొత్తం అకౌంట్స్ అంతా కూడా క్లియర్గా అప్పచెప్పేస్తుంది. అప్పచెప్పేసిన తర్వాత ఓకే రోహిణి, నువ్వు ఈ బ్రాంచ్లో ఉన్నప్పుడు పర్ నాకు ఏ ప్రాబ్లం లేదు అని చెప్పనేసరికి మేడం నాదో చిన్న రిక్వెస్ట్, మా వారు ఈ మధ్యన ఒక హోమ్ అప్లయన్సెస్ షాప్ షోరూమ్ తీసుకున్నారు. సో దాన్ని మెయింటెనెన్స్ చూసుకోవాలి మేడం, ఆయన ఒక్కరి వల్ల కావడం లేదు, ఆయన ఒక్కరు చూసుకుంటే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది, అందుకే నేను ఆయనకి సపోర్ట్గా అక్కడే ఉందామనుకుంటున్నాను అని చెప్పాను. కానీ అయ్యో రోహిణి అలా అంటావేంటి, నిన్ను నమ్ముకునే కదా నేను ఈ బ్రాంచ్ని పెద్దగా పట్టించుకోవట్లేదు, అన్ని బ్రాంచ్ల కంటే ఈ బ్రాంచ్లోనే డెవలప్మెంట్ బాగుంది, నువ్వు ఉన్నావనే కస్టమర్స్ వస్తున్నారు, నువ్వే మానేస్తానంటే ఎలా అని చెప్పనేసరికి తప్పదు మేడం అని చెప్పాను. కానీ సరే రోహిణి ఆఫ్టర్నూన్ వరకు పార్లర్కి వచ్చేసే, ఆఫ్టర్నూన్ నుంచి వెళ్ళి మీ హస్బెండ్కి హెల్ప్ చెయ్యి, ఎలాగా కొనుక్కునే వాళ్ళు ఆఫ్టర్నూనే కదా ఎక్కువ వస్తారు, ఎంత లేదైనా షాప్ తీయడానికి లెవెన్ అవుతుంది, పార్లర్ అయితే ఎయిట్ కల్లా తీసేస్తాం కదా, మరి నా కోసం తప్పదు రోహిణి ఇక్కడికి వచ్చేసే, కరెక్ట్గా లంచ్ సమయానికి అక్కడికి వెళ్ళిపోదువు కానీ అని చెప్పనేసరికి సరే మేడం అనగానే మరి మెయింటెనెన్స్ అంతా నువ్వే చూసుకోవాలి, ఎందుకంటే నువ్వు ఉన్నావనే నేను ధైర్యంగా ఉంటున్నాను అనగానే సరే మేడం వస్తుంటాను కదా నేనే చూసుకుంటాను, లేదంటే ఏమన్నా ఈవినింగ్ కొంచెం ఫ్రీ అయితే వచ్చి నేను అకౌంట్స్ అవి చూసుకుంటాను మేడం అనగానే ఆ మాట అన్నావు చాలు అని చెప్పనేసరికి ఏంటే మేడం నువ్వు తెగ మాట్లాడేసుకుంటున్నారు, నిన్ను ఈ షా షో ఈ షాప్ నుంచి పంపించడానికి ఈ పార్లర్ నుంచి పంపించడానికి మేడం ఒప్పుకున్నారా అనగానే ఒప్పుకోరని నీకు తెలుసా అనగాని ఎందుకు తెలీదు మేడం నిన్ను పంపిస్తానని అస్సలు అనుకోను, ఏమన్నారు ఇటు మేడం అనగానే మార్నింగ్ వచ్చేసే లంచ్ సమయానికి వెళ్ళిపోదువు కానీ షోరూమ్కే అని చెప్పారు అనగానే నేను ముందే అనుకున్నా అని చెప్పనేసరికి సర్లేవే నీతో ఉన్నట్టు కూడా ఉంటుంది కదా అని చెప్పాను. కానీ సరే సరే అయితే రేపటి నుంచి అలా చేద్దే కానీ ఈ రోజుకి ఇంక ఇక్కడ ఉండిపో అనగానే సరే అయితేనని చెప్పి ఇంక ఈ రోజుకు ఉండిపోతుంది. మరుసటి రోజు నుంచి రోజు ఉదయం ఎయిట్ కల్లా ఓ షోరూమ్ అక్కడికి పార్లర్కి వచ్చేసి పార్లర్ నుంచి షోరూమ్కి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి అక్కడే చూసుకుంటుంది. ఇంకా మనోజ్కి ఇదే సందు అదే మందు అన్నట్టుగా అవకాశం దొరికింది కదా, వెళ్ళి సీట్లో కూర్చుని ఉంటాడు. రోహిణియే అందరికీ చెప్తూ ఉంటుంది, మనోజ్కి గడ్డి పెడుతూ ఉంటుంది. అలా కూర్చుని ఉంటే కుదరదు మనోజ్, వచ్చిన కస్టమర్ని మనం చూసుకోవాలి, వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి అని చెప్పనేసరికి సరే అని చెప్పి అనగానే ఒకడు వస్తాడు. ఒకడు వచ్చేసరికి మేడం మీ షోరూమ్ బాగా డెవలప్మెంట్ అయిందని విన్నాను, మీ షోరూంలో మావి కొన్ని వస్తువులు పెట్టండి, అవి మీకు ఆఫ్ రేటుకే ఇస్తాను, కానీ ఒరిజినల్ బ్రాండెడ్ అనే ఉంటాయి, కానీ అవి డూప్లికేట్ పీసెస్ అనగానే అలా అయితే ప్రాబ్లం అవుతుంది కదా అనగానే ప్రాబ్లం ఏం అవ్వదులే మేడం, కొన్ని కొన్ని మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్స్ జరుగుతుంటాయి కదా, అలా జరిగాయేమోనని కస్టమర్లు పెద్దగా పట్టించుకోరు అని చెప్పనేసరికి అందులో లాభం ఎక్కువ వస్తుంది కదా, సరే తీసుకురండి అని చెప్పాను. కానీ కొన్ని ప్రొడక్ట్స్ తీసుకొస్తారు. ఆ ప్రోడక్ట్స్ ఏంటంటే పేరు ఒరిజినల్ పేరే ఉంటుంది, కానీ లోపల మెటీరియల్ అంతా డూప్లికేటు.
సో ఇంకా అలా పెట్టేసిన తర్వాత డూప్లికేట్ మెటీరియల్ కావడంతో ఇంకా తీసుకువెళ్ళిన కస్టమర్లు అది ఒరిజినల్ అనే తీసుకెళ్తారు, కానీ అందులో ఉన్న మెటీరియల్ డూప్లికేట్ కదా, సో అది డూప్లికేట్ లానే వర్క్ చేస్తుంది, ఎక్కువ కాలం మనదు. అయితే ఇలాగే రోహిణి చేస్తుంది. వచ్చిన ప్రోడక్ట్స్ అన్నింటినీ కూడా సగానికి రేటుకి తీసుకుంటుంది, సగం పైన ఎక్కువ వచ్చేటట్టుగా. అంటే ఒరిజినల్ ప్రోడక్ట్స్ కాస్ట్ ఎక్కువ ఉంటాయి కదా, ఒరిజినల్ ప్రోడక్ట్స్కే కొంతమంది మొగ్గు చూపిస్తారు కదా, సో వాళ్ళు ఎంత కాస్ట్ అయినా తీసేసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇంకా అలా రోహిణికి బాగా లా లాభం వస్తుంది. లాభం వచ్చేసరికి బాగుంది రోహిణి, ఇదంతా చాలా బాగుంది అని చెప్పనేసరికి తెలివితేటలుగా ఏదైనా చేయాలి మనోజ్, మనం ఒకే బాటలో వెళ్ళాలి అంటే కష్టం, తెలివితేటలు ఉపయోగించి ఇలాంటివన్నీ చేసుకుంటేనే మనం కూడా తొందరగా అభివృద్ధి చెందుతాము. ఇంట్లో ఇవ్వాల్సిన నలభై లక్షలు ఇచ్చేస్తే మనకి ఏ ప్రాబ్లం ఉండదు అని చెప్పాను. కానీ అలాగే రోహిణి నువ్వు సపోర్ట్గా ఉంటే నేను ఏదైనా సాధిస్తాను అని చెప్పి మనోజ్ కాస్త చెప్తాడు. చెప్పేసరికి ఇది ఇంకా ఇలా జరుగుతూ ఉంటుంది. రోహిణి పార్లర్కి వెళ్తుంది. పార్లర్లో ఆఫ్టర్నూన్ వరకు వచ్చే కస్టమర్లను రిసీవ్ చేసుకుంటుంది. ఆఫ్టర్నూన్ లంచ్ సమయానికల్లా లంచ్ చేసి బయలుదేరి ఇక్కడికి వచ్చేస్తుంది. ఇంకా మధ్యాహ్నం నుంచే జనాలందరూ కొనుక్కోవడానికి మా ఆఫ్టర్నూనే రావడంతో ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి నైట్ టెన్ వరకు కూడా ఖాళీ లేకుండానే ఎవరొకరు కస్టమర్లు రావడం, వాళ్ళకి ఇవి అవి అవి ఇవి అని చెప్పడం, ఇంకా అలాగే చేస్తూ ఉంటారు రోహిణి మనోజ్ అయితే. చేస్తూ ఉండేసరికి ఒకరోజు ఒక ప్రోడక్ట్ అంటే అతనికి ఆ షాపు బాగా నమ్మకం నమ్మకం అయితే ఒక ప్రోడక్ట్ కోసం వస్తాడు. ప్రోడక్ట్ కోసం వచ్చేసరికి ఆ ప్రోడక్ట్ని ఇది కావాలి, ఒరిజినల్ పీసే కదా అని చెప్పాను. కానీ ఆ ఒరిజినల్ పీసేనండి అని చెప్పనేసరికి వన్ ఇయర్ గ్యారంటీ అని చెప్పాను. కానీ సరే అని అది లోప కేవలం మోటార్కి మాత్రమే, మెటీరియల్కి ఏమీ గ్యారంటీ లేదు అని చెప్పనేసరికి ఒరిజినల్ ప్రోడక్ట్ నా దగ్గర ఇంతకు ముందు చాలా ఉన్నాయి, ఇంచుమించు టూ త్రీ ఇయర్స్ వచ్చేసాయి, ఇది ఎలాగా వస్తుందిలే, వన్ ఇయర్ లోపు ఏమీ పోదు అని చెప్పి ధైర్యంగానే తీసుకుంటాను. తీసుకువెళ్ళిన వన్ వీకే అదైతే బీటలు వచ్చేస్తాయి. డూప్లికేట్ డూప్లికేటే కదా, వాడుతూ ఉంటే బీటలు వచ్చేయడం, బ్లాక్ అయిపోవడం చాలా అల్కాగా ఉంటుంది. ఉండేసరికి వచ్చి అడుగుతారు, ఏంటండి ఒరిజినల్ ప్రోడక్ట్స్ టూ ఇయర్స్ వరకు ఏ ప్రాబ్లం ఉండకూడదు కదా, మరి ఇదేంటి వన్ వీకే మొత్తం పగిళ్ళు వచ్చేసాయి ఏంటిదంతా అని చెప్పాను. కానీ మాకేం తెలుసండి, మేము చెప్పాం కదా మోటార్కి మాత్రమే వన్ ఇయర్ గ్యారంటీ అని, మాకు ఈ లోపల మెటీరియల్కి ఏ సంబంధం లేదు అనగాని అదేంటి అలా మాట్లాడతారు, ఒరిజినల్ వేవో డూప్లికేట్లు వేయో తెలియట్లేదు, అంటే మీరు డూప్లికేట్ వస్తువులకి ఒరిజినల్ నేమ్స్ పెట్టేసి అమ్మేస్తున్నారా అని చెప్పనేసరికి అలా మేమెందుకు చేస్తాము, మాకు చేయవలసిన అవసరం లేదు అని చెప్పాను. కానీ మా అమౌంట్ మాకు రిటర్న్ ఇప్పించండి అనేసరికి బాగా నాటకాలుగా ఉందా, ప్రతి ఒక్కరు ప్రోడక్ట్ తీసుకువెళ్ళడం రిటర్న్ ఇప్పించమని అనడం ఏంటిదంతా అని చెప్పనేసరికి ఓహో మీకు ప్రాబ్లంగా ఉందా, సరే ఏ మీ ప్రాబ్లం ఎలా తీర్చాలో అలాగే తీరుస్తానని చెప్పి అతను వెళ్ళిపోతాడు. ఏంటి రోహిణి ఏంటిదంతా అనగాని ఏమీ ఉండదు మనోజ్, అలాగ ఉత్తొత్తు బెదిరింపులు అలాగే ఉంటాయి, మనం భయపడిపోయి డబ్బులు ఇచ్చేస్తామన్న ఉద్దేశంతోనే ఇలా జరుగుతూ ఉంటాయి అని చెప్పనేసరికి ఇంకా సరే అని ఇంకా మీ ఇద్దరు కూడా చాలా సంతోషంగా వ్యాపారాన్ని మూడు పువ్వులారు కాయలుగా కాసుకుంటారు. ఇంకా రోజు సాయంత్రం కల్లా పోలీసు రోహిణికి ఆఫీస్ అంటే పార్లర్ నుంచి ఫోన్ వస్తుంది. ఎందుకంటే అకౌంట్స్ చూడడానికి మేడం వస్తున్నారన్న విషయం చెప్తారు. ఇప్పుడే మేడం అనగానే అవును మేడం వస్తే ఒక హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోవచ్చని మేడం చెప్పమన్నారు అని చెప్పనేసరికి సరే అయితే అనగానే ఇంకా రోహిణి కాస్త అకౌంట్స్ దగ్గరికి వెళ్ళాలి మనోజ్, నాకు అర్జెంటు వర్క్ ఉంది అని చెప్పాను. కానీ అదేంటి రోహిణి నువ్వు సపోర్ట్గా ఉంటానన్నావు కదా అనగానే మరి నేను అక్కడ కూడా చేస్తున్నాను కదా, పైగా మేడం వస్తున్నారంట, ఒక హాఫ్ అన్ అవర్ వర్క్ అంతే, నువ్వు ఈ లోపు మేనేజ్ చేయి, నేను వచ్చేస్తాను అని చెప్పి రోహిణి కాస్త వెళ్తుంది. వెళ్ళేసరికి ఇంకా ఆల్రెడీ చాలా కోపంగా వెళ్ళిపోయాడు కదా ఆ ఇరుగు వాళ్ళు ఇరుగు వాళ్ళు కొనుక్కునేసరికి మీరు చెప్పారని అక్కడికి వెళ్ళాం ఇలా జరిగిందనగానే పదండి అని ముగ్గురు వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇస్తారు. పలానా షాపులో ఒరిజినల్ బ్రాండ్స్ నేము అంటించి డూప్లికేట్ వస్తువులు అమ్మేస్తున్నారండి అని చెప్పి ఇంకా చెప్పేసేసరికి ఒక్కసారిగా అందరూ కూడా వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడంతో వాళ్ళందరూ కూడా మనోజ్ షాప్ మీదకి వస్తారు. వీడే వీ వీళ్ళ షాప్ అని చెప్పనేసరికి ఏంటండి డూప్లికేట్ వస్తువుల మీద ఒరిజినల్ పెట్టి అమ్మేస్తున్నారంట అని చెప్పనేసరికి అది కాదు సార్, మేము ఒరిజినల్వే ఇచ్చాము కానీ వాళ్ళకి ఎందుకు వర్క్ అవ్వట్లేదో తెలియడం లేదు అనగానే ఇవి ఒరిజినల్ కాదు, ఒరిజినల్ నా దగ్గర ఉంది, ఒరిజినల్కి డూప్లికేట్కి ఎంత డిఫరెంట్ ఉందో చూడండి, నాకేం తెలీదు నాకేం తెలీదు అని చెప్పనేసరికి ఏం తెలుసో ఏం తెలీదో పోలీస్ స్టేషన్లో తెలుసుకుందామని చెప్పి ఇంకా వెంటనే పోలీస్ స్టేషన్కి తీసుకుని వెళ్ళిపోతారు మనోజ్నైతే. ఇంకా మనోజ్ని అరెస్ట్ చేసి తీసుకుని బయటకు వచ్చి జీప్లో ఎక్కిస్తూ ఉండగా రాజేష్ అడ్డుగా వెళ్తూ చూస్తాడు. ఇదేంటి మనోజ్ని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకువెళ్తున్నారు, ఈ విషయం అర్జెంటుగా బాలుకి చెప్పాలి అని చెప్పి వెంటనే బాలుకి ఫోన్ చేస్తాడు. రేపు బాలు ఎక్కడున్నావు అనగానే నేను ట్రిప్లో ఉన్నాను రా అని చెప్పాను కానీ మీ అన్నయ్య మనోజ్ని షోరూమ్ నుంచి అరెస్ట్ చేసి తీసుకువెళ్తున్నారు పోలీసులు అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావురా అని చెప్పనేసరికి అవునరా మీ అన్నయ్యనే అరెస్ట్ చేసి తీసుకువెళ్తున్నారు అని చెప్పాను కానీ మరి పార్లలమ్మ అనగానే అక్కడ ఎవరూ లేరురా, ఎవరో ఇద్దరు ముగ్గురు మొగోళ్ళు కనిపించారు అంతే అని చెప్పనేసరికి సరే సరే అని చెప్పి ఇంకా గబగబా రోహిణికి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసేసరికి చెప్పు బాలు అనగానే ఎక్కడున్నావు పార్లలమ్మ అనగానే నేను పార్లర్లో ఉన్నాను అని చెప్పాను కానీ మరి మనోజ్ని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకువెళ్తున్నారంట అని చెప్పాను కానీ మనోజ్ని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకువెళ్ళడం ఏంటి అని చెప్పనేసరికి ఏమో తెలీదు, రాజేష్ చూసి నాకు ఫోన్ చేశాడు, ఏ స్టేషన్కి తీసుకువెళ్తున్నారో లేదో కూడా తెలీదు అని చెప్పాను కానీ సరే సరే నేను ఒకసారి షోరూమ్ వల్ల ఉన్న ఎంప్లాయీస్కి ఫోన్ చేసి కనుక్కొని చెప్తాను అని చెప్పి వెంటనే ఇంకా వాళ్ళకి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసేసరికి అవును మేడం ఫోన్ చేసేసరికి అవును మేడం ఏదో బ్రాండెడ్ వస్తువుల మీద డూప్లికేట్ వస్తువుల మీద బ్రాండెడ్ నేమ్ వేసి సేల్ చేసినందుకు నేమేసి అమ్మినందుకు గాను మనోజ్ సార్ని అరెస్ట్ చేసి తీసుకువెళ్లారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా రోహిణి షాక్ అయిపోతుంది. ఆ పని చేసింది నేను కదా, మనోజ్కి ఆ విషయం గురించి తెలీదు, నేను చెప్తేనే గానీ మనోజ్ అది చేయలేదు, నేను చేస్తేనే కదా ఇలా జరిగింది అని చెప్పి వెంటనే బాలుకి ఫోన్ చేసి అవును బాలు తీసుకువెళ్లారంట అని చెప్పాను కానీ ఏ స్టేషను అని చెప్పాను కానీ పలానా స్టేషన్ అనేసరికి గబగబా అక్కడికి వెళ్తారు. అక్కడికి వెళ్ళేసరికి ఇంకా రోహిణి ఇటు బాలు ఇద్దరు ఒకేసారి వెళ్తారు. రవికి కూడా ఫోన్ చేసేసరికి రవి కూడా వెళ్తాడు. ఏమైంది అని చెప్పాను కానీ ఇలా బ్రాండెడ్ ఏదోనంట ప్రాబ్లం అని చెప్పనేసరికి ఒరే రవి మాట్లాడరా కొంచెం వాళ్ళతోటి అని చెప్పాను కానీ నువ్వు కంగారు పడకన్నయ్యా నేను మాట్లాడతాను అని చెప్పి లోపలికి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత ముగ్గురు కూడా లోపలికి వెళ్తారు. ఏమైంది ఏంటి ప్రాబ్లం అని చెప్పాను కానీ మీరెవరు అని చెప్పనేసరికి మనోజ్ వాళ్ళ తమ్ముణ్ణి అని చెప్పాను కానీ అవునా, మీరు వా ఏమో ఏంటో ఏం చేస్తున్నారో నాకైతే తెలియదు కానీ షోరూమ్ నుంచి బ్రాండెడ్ వస్తువులు కాకపోయినా బ్రాండెడ్ నేమ్ పెట్టి అమ్ముతున్నారని కంప్లైంట్ వచ్చింది. ఒకటి కాదు ముగ్గురు కంప్లైంట్ ఇచ్చారు. అందుకనే మనోజ్ని అరెస్ట్ చేశాము. అలాంటి ఫ్రాడ్ పనులు చేస్తే ఎలా ఊరుకుంటాము అని చెప్పనేసరికి లేదు సార్, ఎక్కడో ఏదో చిన్న మిస్టేక్ జరుగుంటుంది, కావాలంటే వాళ్ళు తీసుకున్న ప్రొడక్ట్స్ అమౌంట్ రిటర్న్ ఇచ్చేస్తాము అని చెప్పనేసరికి మరి వాళ్ళతో మాట్లాడుకోండి, వాళ్ళకి అలా ఓకే అంటే మాకు అభ్యంతరం లేదు, కేసు విత్డ్రా చేసుకుంటానంటే అని చెప్పనేసరికి బాలు కాస్త వెళ్ళి మాట్లాడతాడు. ప్లీజ్ సార్, తనకేమీ తెలీదు, ఎవరో ఎక్కడో కావాలనే మోసం చేసుంటారు, క్షమించండి సార్, కావాలంటే మీరు కొన్న వస్తువులకి రేట్ ఇచ్చేస్తాము, ఆ వస్తువులకి ఎంత మీరైతే డబ్బులు కట్టారో ఆ డబ్బులు రేటు ఇచ్చేస్తాము, క్షమించండి సార్ మీకు కలిగిన అన్ని అసౌకర్యానికి అని చెప్పి బాలు బ్రతిమాలతాడు. ఇంకా రోహిణి రవి అలా నిలబడతారు. అన్నయ్య అని చెప్పాను కానీ నువ్వు ఉండరా అని చెప్పనేసరికి ఇంకా రోహిణి అదంతా చూస్తుంది. తప్పు నేను చేస్తే శిక్ష మనోజ్ పడుతుంది, బాలు వాళ్ళని బ్రతిమాలుతున్నాడు అని చెప్పి అలా చూస్తూ ఉంటుంది రోహిణి అయితే. ప్లీజ్ అండి అని చెప్పాను కానీ సరే బాబు నువ్వు ఇంత ఎలా చెప్తున్నావు కాబట్టి ఒప్పుకుంటున్నాం, మా ప్రొడక్ట్స్ రేటు ఇంత, ఇదిగోండి మా బిల్లులు అని చెప్పాను కానీ పార్లలమ్మ అని చెప్పనేసరికి సరే నేను కొట్టేస్తానులే బాలు అని చెప్పి వెంటనే వాళ్ళ అమౌంట్లు వాళ్ళకి కొట్టేయడంతో సార్ కేసు విత్డ్రా చేసుకోండి అనేసరికి సరే మా అమౌంట్లు మాకు వచ్చేసాయండి, మేము కేసు విత్డ్రా చేసుకుంటున్నాము, ఇక మీదట ఎలాంటి పొరపాటు జరగకుండా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోమని చెప్పండి, వీళ్ళు ఈ ఫీల్డ్కి కొత్త కాబట్టి ఎవరో వీళ్ళని మోసం చేశారు అయ్యుండొచ్చు అని చెప్పనేసరికి సరే అని చెప్పి అక్కడి నుంచి పంపించేస్తారు. పంపించిన తర్వాత మనోజ్ని కాస్త రిలీజ్ చేసి ఇదే చివరిసారి వార్నింగ్ ఇస్తున్నాను, ఇంకొకసారి ఇలాంటి పనులు చేయకూడదు, అయినా మీరు కొత్తగా షాప్ పెట్టారు కదా, అందుకే ఎవరో మీ అమాయకత్వాన్ని లోకుగా తీసుకుని ఎవరో ఇదంతా చేసుంటారు, ఎప్పుడు కూడా బ్రాండెడ్ బ్రాండెడ్గానే అమ్మాలి, ఇలా చేస్తే ఇలాగే కేసులు పెడతారు, మళ్ళీ ఈ కేసు నాకు స్టేషన్కి వస్తే మాత్రం ఈసారి వదిలిపెట్టేదే లేదు అని చెప్పి ఇంకా ఇంటికి వచ్చేసి ఇంటికి తీసుకొచ్చేస్తారు. తీసుకొచ్చేసేసరికి ఇంకా ఏం జరిగిందిరా అంటూ సత్యం అడుగుతాడు. సత్యం అడిగేసరికి బ్రాండెడ్ వస్తువులు డూబుల్ డూప్లికేట్ వస్తువులకి బ్రాండెడ్ నేములు రాసి పెట్టేశారంట అని చెప్పనేసరికి మనోజ్ రోహిణి చెంప పగలగొడతాడు. ఏంట్రా రోహిణి ఏం చేసింది అనగానే, నేను ఈరోజు స్టేషన్లోకి వెళ్ళి కూర్చోవడానికి కారణం రోహిణియే. రోహిణి చేసిన పని వల్లే నేను ఇలా స్టేషన్కి వెళ్లాల్సి వచ్చింది. సరైన సమయానికి అక్కడికి బాలు వచ్చాడు కాబట్టి నన్ను స్టేషన్ నుంచి విడిపించాడు. లేదంటే వాళ్ళతో ఎవరు మాట్లాడతారు, ఎవరు వాళ్ళని బ్రతిమాలతారు. ఎప్పటికప్పుడు బాలు నన్ను ఏదొకటి అంటూ ఉంటే నేను ఈ బాలు నన్ను ఏదొకటి అనడం కోసమే ఉన్నాడు, లేదంటే నన్ను అనకుండా వాడు ఉండలేడు అని అనుకున్నాను. కానీ నిజానికి వాడికి నేనంటే ఎంత ఇష్టమో ఈరోజు అర్థమైంది. నేను అలా పోలీస్ స్టేషన్లో ఉండడంతో వాడు చూసి తట్టుకోలేకపోయాడు. వాళ్ళని ఎంతలా బ్రతిమాలాడంటే నా కళ్ళతో నేను చూసి నమ్మలేకపోయాను. ఒకవేళ అదే సిచ్యువేషన్లో వాడు ఉన్నా నేను వాడిని హేళనగా మాట్లాడితేనే తప్ప, ప్రాబ్లం వచ్చింది నా తమ్ముడికే కదా, నా తమ్ముడు తప్పు చేసుండడు, లేదా నా తమ్ముడికి సపోర్ట్గా ఉండాలి అని ఎప్పుడూ అనుకోను నేను. చాలా thanks రా బాలు, నీ విలువ నాకు ఇప్పటి వరకు తెలియలేదు, నిన్ను ఏదైనా మాటనుంటే క్షమించు అని చెప్పి బాలుని హత్తుకుంటాడు. అది చూసి ప్రభావతి షాక్ అయిపోతుంది. మనోజేనా ఇలా మాట్లాడేది అని చెప్పాను. కానీ చూసావా ప్రభ, అన్నదమ్ముల అనుభవం అనుబంధం అంటే అది. అన్నగారు ఎప్పటికప్పుడు మనోజ్ని బాలు ఏదో ఒకటి అంటూనే ఉంటాడు, మాటలు అంటూనున్నా బాధపడుతూ ఉన్నా మనోజ్కి కష్టం వచ్చిందనగానే బాలు ముందుండి అక్కడికి వెళ్ళి ఎంతలా బ్రతిమాలి తీసుకొచ్చుంటాడు అని చెప్పనేసరికి, అవును నాన్న, నేనైతే వాళ్ళని బ్రతిమాలన్నా బ్రతిమాలలేదు, ఒక్కడుగు కూడా ముందుకేయలేదు, వదిన కూడా బ్రతిమాలలేదు. బాలు అన్నయ్య వాళ్ళని ఎంతో రా బ్రతిమాలి తెలియదండి, అమాయకుడండి, ఎవరో మోసం చేశారు, ఈ ఒక్కసారికి తప్పు కాయండి అంటూ బ్రతిమాలడంతో అన్నయ్య మొహం చూసి వాళ్ళకి అమౌంట్లు తిరిగి ఇచ్చేశాక వాళ్ళు కేసు విత్డ్రా చేసుకున్నారు. లేదంటే ససేమిరా కేసు వెనక్కి తీసుకోమని చెప్పేశారు. కేవలం ఈరోజు మనోజ్ అన్నయ్య బయటికి వచ్చాడు అంటే కారణం బాలు అన్నయ్య వల్లే అని చెప్పనేసరికి, ఇంకా చూసావా ప్రభ, అది అన్నదమ్ముల అనుబంధం అంటే, ఎవరిని విడదీయడానికి ప్రయత్నించుకో, అందరినీ ఒకలా చూడు అని చెప్పాను. కానీ ఇంకా అందరూ కూడా చాలా thanks రా బాలు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు మనోజ్. ఎందుకురా నీకు వాడంటే అంత జాలి అని చెప్పాను. కానీ వాడు నా జీవితాన్ని అన్యాయమే చేసుండొచ్చు నాన్న, కానీ వాడు ఒట్టి అమాయకుడు, మనసులో ఏది దాచుకోలేడు, ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తాడు. వాడు ఎలా బ్రతుకుతాడో ఏంటో అనుకున్నాను. చదువుల మీద చదువులు చదివినా వాడికి కొంచెం కూడా జ్ఞానం లేదు, వాడు బ్రతకడం కష్టం నాన్న. ఎలాంటి సమస్యలు వచ్చినప్పుడు తోడుండకపోతే అన్నదమ్ములుగా ఒక తల్లి కడుపును పుట్టి రక్తం పంచుకు పుట్టిన మేము ఎందుకు చెప్పు. అందుకే మేము ఒకరికొకరు తోడుగా ఉండాలి అని మేము నిర్ణయించుకున్నాం. అందుకే మనోజ్కి ఇలా కష్టం వచ్చిందనగానే నేను ఆగలేకపోయాను. అందుకే మనోజ్ కోసం స్టేషన్కి వెళ్ళి అంతలా బ్రతిమాలాల్సి వచ్చింది అని చెప్పి ఇంకా బాలు అనేసరికి, మీది ఎంత మంచి మనసు అండి, ఆయన మీకు అన్యాయం చేశాడని తెలిసినా కానీ మీరు ఆయన్ని క్షమిస్తున్నారు అనగానే, మా మనోజ్ అన్నయ్య నాకేం అన్యాయం చేశాడు అని చెప్పనేసరికి ఏమీ లేదులేండి ఏమీ లేదు అని చెప్పి మీనా కాస్త మాట దాటేసి వెళ్ళిపోతుంది. అదేంటి మనోజ్ అన్నయ్య నాకు అన్యాయం చేశాడని మీనాకెలా తెలుసు? చిన్నప్పుడు వాడు చేసిన తప్పు నా మీద పడిందని, నేను అందుకు మా అమ్మకు దూరంగా ఉంటున్నానన్న విషయం మా నాన్నకు నాకు తప్ప ఎవరికీ తెలియదు కదా, మరి బా మీనా ఎలా తెలుసుకుంది అని చెప్పి బాలు కాస్త ఆలోచనలో పడతాడు. ఇంకా అలా ఆలోచిస్తూ ఉండగానే ఏం మాట్లాడకుండానే సత్యం బాలు దగ్గరికి వచ్చి బాలుని హత్తుకుంటాడు. చాలా thanks రా, మీ ముగ్గురు ఎప్పటికీ ఇలాగే ఉండాలి అని చెప్పి సత్యం కాస్త చెప్పేసరికి, ఎప్పటికీ ఇలాగే ఉంటాం నాన్న, ముగ్గురు కొడుకుల్ని కన్నావు, ముగ్గురు కలిసికట్టుగా ఉండాలనే కదా నువ్వు కోరుకునేది, అలాగే ఉంటాము అని చెప్పి బాలు కాస్త చెప్పేసరికి నిజంగా బాలు చాలా గొప్పవాడు. ఎప్పటికప్పుడు త అన్నగారి మీద హేళన చేసినా బాలు మాత్రం చక్కగా చేశాడు కదా బ రవి అని చెప్పాను. కానీ అవును, నాకు అన్నయ్యని చూడగానే నాకే ఆశ్చర్యం అనిపించింది అని చెప్పి రవి కూడా శృతికి చెప్తాడు. అంతా కూడా హాట్ టాపిక్గా బాలు మ్యాటరే నడుస్తూ ఉంటుంది. బాలు మంచితనం, బాలు ఎలాంటి వాళ్ళకైనా సహాయం చేయాలనుకుంటాడు కానీ వాళ్ళని బాధ పెట్టాలి అని అనుకోడన్న విషయం అందరికీ తేట తెల్లమవుతుంది. మనోజ్లో కూడా మార్పు వస్తుంది. బాలుని ఎప్పటికప్పుడు లోకువ చేసి మాట్లాడడం, మీనాని లోకువ చేసి మాట్లాడడం చేస్తూ ఉండే ఉంటాడు కదా మనోజు. ఇంకా ఆ క్షణం నుంచి కూడా మనోజ్ బాలుని ఏమీ అనడు, మీనాను కూడా ఏమీ అనడు. మీనా కూడా పూలు అమ్ముకునేది అది ఇదని ఏం మాట్లాడకుండానే సైలెంట్గానే ఇంకా ఉంటారు. ఉండేసరికి అందరు కూడా కలిసికట్టుగా రారా టిఫిన్ చేద్దామంటూ ఇంకా అందరూ కూడా ఇంకా ఆ రోజు నుంచి కూడా అన్నదమ్ములు ముగ్గురు ఒకే మాట మీద ఒకే రకంగా ఒకేలా ఉండాలని ప్రతి విషయంలో కూడా మనోజ్ కూడా బాలు వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి సపోర్ట్ చేస్తూ సరదాగా ఆడుతూ పాటు అందరూ కూడా హ్యాపీగా ఉంటారు. ప్రభావతి మాత్రం ఎప్పుడూ బాలు మీద కోపంతో రగిలిపోతూ ఉంటుంది కదా. బాలు మీద కోపాన్ని మాత్రం ప్రభావతి తగ్గించుకోదు. కానీ సత్యం మాత్రం ప్రభావతిలో కూడా మార్పు వస్తే బాలు చాలా సంతోషపడతాడు. బాలు తల్లి ప్రేమ దక్కలేదని ఎంతో బాధపడుతున్నాడు. ఆడికి ఆ తల్లి ప్రేమ దక్కితే వాడి జీవితానికి ఇంకా ఎటువంటి లోటు ఉండదు అని చెప్పి సత్యం కాస్త అనుకుంటాడు. మొత్తానికైతే మనోజ్ని రోహిణి చేసిన తప్పు వల్లే అరెస్ట్ చేసిన బాలు మంచితనం బాలు వల్ల బయటికి రావడంతో మనోజ్లో మార్పు వచ్చి బాలుని గొప్పగా అనుకుంటారు అందరూ కూడా. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఈ రకంగా జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.